జెమినీ టీవీకి మళ్ళీ పూర్వ వైభవం రాబోతుంది అంటే వచ్చే సూచనలు కనపడతా ఉన్నాయని మనం చెప్పొచ్చు. శ్రీహరి కళ్యాణం సీరియల్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి జెమినీ తలరాత మారిందనేసి నేనైతే పర్సనల్గా ఫీల్ అవుతాను. శ్రీహరి కళ్యాణం అంటే తెలుసు కదా, మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అనేసి మనం అనుకుంటాము. అదేవిధంగా ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు జెమినీ టీవీ పైన ఉండాలనేసి, మంచి TRP రేటింగ్ రావాలనేసి, అలాగే మీ ఆశీస్సులు నా ఛానల్ పైన ఉండాలనేసి నేనైతే కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తాను మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోతండి. అలాగే మీ ఫేవరెట్ సీరియల్ ఏందో కింద కామెంట్ చేయండి. జెమినీ టీవీలో ఏమి సీరియల్ మీ ఫేవరెట్ సీరియల్ అనేది కింద కామెంట్ చేయండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు జెమినీ TRP ratings చెప్తా అనేసి, కానీ ఇప్పటి నుంచి నేను కూడా అప్డేట్ అవ్వాలి, ప్రతి ఒక్క ఛానల్లో ఏం జరుగుతుందో మీ అందరు తెలియజేయాలనేసి ఈ కొత్త ఛానల్ అయితే పెట్టి మీ ముందుకైతే వచ్చాను. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు తీసుకెళ్తానని ఆశిస్తాను. అలాగే ఇంకా మనము నాకు చిన్నప్పటి నుంచి టీవీ అంటే మహాపిచ్చి, నిజం చెప్తాను. అసలు చదువుని పక్కన పెట్టేసి టీవీ అంతలా చూసినా అంటే అంతలా చూశాను. ఆ టీవీ చూడడం వల్లనే నాకు ఇంత నాలెడ్జ్ వచ్చి నేను ఈ విధంగా రివ్యూలు చెప్తాను అని నాకైతే అనిపిస్తుంది. కానీ కొంచెం లేట్ అయింది, లేట్ అయినా పర్లేదు, మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు వస్తాను. అలాగే మన జెమినీ టీవీ నాకు ఒకప్పట్లో ఫేవరెట్గా ఉండింది, ఇప్పుడు కూడా ఫేవరెట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫేవరెట్ అని చెప్తాను. అసలు జెమినీ టీవీ చరిత్ర ఏమనేసి తర్వాత మాట్లాడుకుందాం. దానికన్నా ముందు నలభై ఐదో వారం TRP ratings ఎలా ఉన్నాయనేసి మేము ముందరకైతే వచ్చేసాను. నలభై ఐదో వారం TRP ratings ఎలా ఉన్నాయో చూసేద్దామా? చూసేద్దాం. మొత్తానికి మనం పద్నాలుగు సీరియల్ అయితే వస్తున్నాయి జెమినీ టీవీలో, మనందరికీ తెలిసిన విషయమే. పద్నాలుగు సీరియళ్ళు వన్ ప్లస్ TRP కూడా టచ్ కాకుండా ఉండేది, టూ ప్లస్ TRP అయితే టచ్ అయినాయి. అలాగే ఆరు సీరియళ్ళు prime time serial almost all అన్నీ అప్గ్రేడ్ అయ్యాయనే చెప్పచ్చు. ఇక్కడ పాండురంగ మహత్యం వచ్చి సారీ రంగరంగ పాండురంగ వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి జీరో పాయింట్ ఫైవ్ నైన్ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి జీరో పాయింట్ సిక్స్ ఎయిట్ అయితే వచ్చింది. అంటే వన్ కన్నా తక్కువే ఉంది, అంటే పది లక్షల మంది కన్నా తక్కువ మందే చూస్తారని మనం అనుకోవచ్చు. అలాగే అమ్మకు ప్రేమతో వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి జీరో పాయింట్ ఎయిట్ టూ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి జీరో పాయింట్ త్రీ టూ అయితే వచ్చింది. అభినందన సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి జీరో పాయింట్ సిక్స్ సిక్స్ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి జీరో పాయింట్ త్రీ జీరో అయితే వచ్చింది. అలాగే మా ఇంటి దేవత వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి వన్ పాయింట్ జీరో సెవెన్ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి జీరో పాయింట్ ఫైవ్ జీరో అయితే వచ్చింది. నాగమణి సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి జీరో పాయింట్ సిక్స్ సిక్స్ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి జీరో పాయింట్ త్రీ సెవెన్ అయితే వచ్చింది. కొత్తగా రెక్కలు వచ్చిన సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి వన్ పాయింట్ నైన్ త్రీ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి వన్ పాయింట్ వన్ జీరో అయితే వచ్చింది. అలాగే జై బజరంగి సీరియల్ వచ్చి అర్బన్ ప్లస్ రోల్ వచ్చి వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి వన్ పాయింట్ టూ వన్ అయితే వచ్చింది. అలాగే సత్య సీరియల్ అర్బన్ ప్లస్ రోల్ వచ్చి జీరో పాయింట్ నైన్ త్రీ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి జీరో పాయింట్ సిక్స్ నైన్ అయితే వచ్చింది.
మధ్యాహ్నం స్లాట్లో రెండు సీరియల్ అయితే వన్ ప్లస్ అయితే సారీ మూడు సీరియల్ అయితే వన్ ప్లస్ టీఆర్పీని అయితే క్రాస్ అయ్యి హైయెస్ట్ TRP వచ్చిన అయితే కొత్తగా రెక్కలు వచ్చిన సీరియల్ అయితే హైయెస్ట్గా అయితే TRP గెయిన్ చేసింది. అలాగే ఆఫ్టర్నూన్ మనం ప్రైమ్ టైం చూసుకున్నట్టయితే శివంగి సీరియల్ వచ్చి అర్బన్ సోల్ వచ్చి వన్ పాయింట్ టూ వన్ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి జీరో పాయింట్ ఎయిట్ ఫోర్ అయితే వచ్చింది. అలాగే భైరవి సీరియల్ వచ్చి అర్బన్ సోల్ వచ్చి వన్ పాయింట్ నైన్ జీరో అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి టూ పాయింట్ జీరో నైన్ అయితే వచ్చింది. శ్రీహరి కళ్యాణం వచ్చి అర్బన్ సోల్ వచ్చి టూ పాయింట్ జీరో టూ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి two point one eight one eight అయితే వచ్చింది. ఇక శ్రీహరి కళ్యాణం గురించి మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఈ సీరియల్ వచ్చిన తర్వాత జెమినీ తలరాత అనేది మారిందని నేనైతే అనుకుంటాను. అలాగే అన్నపూర్ణ శ్రీమతి అన్నపూర్ణ క్యాటరింగ్ అనే సీరియల్ కూడా సెవెన్ పిఎంలో వస్తుంది కాబట్టి మంచి టైం స్లాట్ అయితే సత్య సిక్స్ థర్టీ పిఎంలో వస్తుంది. ఇవన్నీ మంచి టైం కుదిరితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ త్రీ ఫోర్ ఫైవ్ ఆ విధంగా టెన్ ప్లస్ టీఆర్పీలు కూడా చూడాలనేసి నేనైతే ఆశపడతాను. మీరు కూడా ఆశపడేటైతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దని. మూడు ముందు వచ్చి అర్బన్ సోల్ వచ్చి వన్ పాయింట్ టూ త్రీ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి జీరో పాయింట్ సెవెన్ త్రీ అయితే వచ్చింది. అలాగే కానిస్టేబుల్ మంజు వచ్చి అర్బన్ సోల్ వచ్చి జీరో పాయింట్ ఎయిట్ త్రీ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి జీరో పాయింట్ ఫోర్ ఎయిట్ అయితే వచ్చింది. నందిని సీరియల్ వచ్చి అర్బన్ సోల్ వచ్చి జీరో పాయింట్ ఫైవ్ సెవెన్ అయితే వచ్చింది. అలాగే అర్బన్ వచ్చి జీరో పాయింట్ సిక్స్ ఎయిట్ అయితే వచ్చింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే శివంగి కానీ భైరవి కానీ శ్రీహరి కళ్యాణం కానీ ఈ మూడు సీరియళ్ళు, అలాగే కొత్తగా రెక్కలు వచ్చిన ఈ నాలుగు సీరియళ్ళు ఆల్మోస్ట్ ఆల్ టూ ప్లస్ టీఆర్పీకి అయితే దగ్గరలో వచ్చాయి. మంచి రోజులు వచ్చేస్తున్నాయని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే మనం కూడా రివ్యూ స్టార్ట్ చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా మనకుండే ఫ్యాన్ బేస్ కూడా కొంచెం యాడ్ అయ్యి సీరియల్ చూస్తారు. అలాగే సీరియల్లో జరిగే ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏమన్నా మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా ఆ సీరియల్ పేరు, అలాగే ఏం టిష్యూ జరుగుతుంది, మీకు ఏం డౌట్ వచ్చిందని కింద కామెంట్ చేయండి. ఆ కామెంట్ చేస్తారంటే మీ పేరుతో మీకు ఆ ఎక్స్ప్లెనేషన్ అయితే ఖచ్చితంగా మన ఛానల్లో అయితే ఉంటుంది. ఆ ఇంక్లూడింగ్ ఆ వీడియోని కూడా మీకు అయితే షేర్ చేస్తాను. మీరు పెట్టిన కామెంట్ కింద లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు అస్సలు మర్చిపోద్దండి. ఎందుకంటే జెమినీ టీవీకి తలరాత మారే రోజులు వస్తున్నాయి. నా తలరాతను కూడా మార్చుకుందాం అనేసి నేను జెమినీ టీవీ రివ్యూలు అయితే స్టార్ట్ చేయబోతున్నాను కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Thank you so much. Love you all.